ప్రాణం పోయినా సరే మీనరాశి వారు ఈ తప్పులు అస్సలు చేయకండి. మే నెల పది, పదకొండు, పన్నెండో తేదీల్లో మీకు ఈ పేరు గల స్త్రీ కారణంగా అదృష్టయోగం. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా ధైర్యంతో అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. శివుడిని ఆరాధిస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. మీ ప్రధాన లక్ష్యాలపైన మీ దృష్టిని చూసి గురి చేసేంత బాణమంత పదునుగా కేంద్రీకరించండి. ప్రతి పనిని కూడా ప్రారంభించే ముందుగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడిని అనే శత్రువుకు లొంగకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఆర్థిక విషయాలు మీకు బలమైన పునాది వేస్తాయి. అందుకు అవసరమైన ప్రణాళికలు ఒక బంగారు పంటను పండిస్తాయి. ఉద్యోగంలో మీ యొక్క ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని పూర్తిగా ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులకు తగినట్లుగా ఒక వ్యూహకర్తలాగా నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో మీ బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. మధురమైన సంభాషణతో అవగాహన సామర్థ్యాన్ని ఒక శక్తి శక్తివంతమైన ఆయుధంలాగా మార్చుకోండి. మీ పై అధికారులతో సామరస్యపూర్వక సంబంధాలు ఒక వంతెనలాగా పనిచేస్తాయి. ఈ విషయాన్ని మనసుకు తీసుకోకండి. కొందరు కావాలని మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. సహనంతో ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మేలు జరుగుతుంది. మొహమాటం అనే చిక్కులో చిక్కుకొని కొత్త కష్టాలను కొని తెచ్చుకోవద్దు. వ్యాపారంలో కూడా మీకు ఒక అప్రమత్తమైన కాపలాదారులాగా ఉండాలి. సమయస్ఫూర్తి అనే కీని ఉపయోగించి ప్రతి సమస్యను కూడా పరిష్కరించండి. ఎప్పటికప్పుడు కుటుంబ సభ్యులతో సంప్రదించడం ఒక బలమైన బంధానికి నిదర్శనం.
మీకు ఈ వారం మధ్యలో అలుపెరగని కృషికి తగిన గుర్తింపు, అమూల్యమైన ప్రతిఫలం కూడా లభిస్తాయి. నవగ్రహాలను ధ్యానించడం ద్వారా మీకు అన్నీ కూడా శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి వీరికి ఈ సమయం అంతా కూడా వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూస్తారు. శని మరియు బృహస్పతి గ్రహాల సంచారం మీకు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాలపైన ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ ఏడాది మీరు అధిక ఖర్చులు, వ్యక్తిగత వృద్ధి మరియు మెరుగైన ఖ్యాతిని కూడా అందిస్తుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం మీ ఆదాయం పెరుగుతుంది, కానీ కొన్ని అనూహ్యమైన ఖర్చులు కూడా కలగవచ్చు. వృత్తిపరంగా మీరు కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు, కానీ మీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. కుటుంబంలో కొన్ని మార్పులు వస్తాయి. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే లక్ష్మీనారాయణని ఆరాధించండి, ధూపదీప నైవేద్యాలను సమర్పించండి, దాన ధర్మాలు చేయండి, పేదలకు సహాయం చేయండి. ప్రతిరోజు కూడా గురుమంత్రాన్ని జపిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, అసలు మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు కూడా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వీరికి ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం సమయంలో ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. వీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఈ ఏడాది మీకు ఆశించిన విజయం లభించకపోవచ్చు. పని వాయిదా వేయడం లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. అంతేకాదు, ఈ సంవత్సరం మే నెల వరకు కూడా గురువు గోచరం మూడవ ఇంట్లో ఉంది. దీని కారణంగా కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ ఇంకొన్నిసార్లు ఆవేశం కూడా ఎక్కువ అయ్యి ఉంటుంది. ఈ సమయం వీరికి గురువు దృష్టి లాభస్థానంపైన ఉండడంతో ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. మే నెల తర్వాత గురువు నాలుగో ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితం కూడా స్థిరంగా ఉన్నప్పటికీ కూడా పని ప్రారంభంలో మీకు ఒత్తిడి అనేది అధిక అధికంగా ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి మార్పులు అనేవి సహాయపడతాయి. గురుదృష్టి పదవి ఇంటిపైన ఉండే సమయంలో కార్యాలయంలో పరిస్థితులు కొంతమేరకు మెరుగుపడతాయి. సహోద్యోగులు మరియు పై అధికారులతో మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ స్థిరమైన వ్యూహాత్మకమైన విధానాలతో మీ ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయత్నం చేసినట్లయితే మీకు చాలా విజయం అనేది సాధిస్తారు. స్థిరమైన వృద్ధిపైన దృష్టి పెట్టడం మరియు మార్గదర్శకుల లేదా అనుభవజ్ఞులైన సలహా సహోద్యోగుల సలహాలు తీసుకోవడం వలన మీనరాశి వారు ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనగలుగుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా మిశ్రమంగా ప్రారంభం కాబోతుంది.
శని మరియు రాహు ప్రభావం కారణంగా మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా ఈ ఏడాది మొదట్లో మీరు పొదుపు చేయలేకపోవచ్చు లేదా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రిస్క్ ఉన్న పెట్టుబడులు పెట్టకపోవడమే మేలు. స్థిరమైన ఆదాయ వనరులను సమకూర్చుకోవడం పైన దృష్టి పెట్టినట్లయితే మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించుకోగలుగుతారు. మే వరకు రాహు గోచారం రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికంగా ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు డబ్బు చేతిలో లేకపోవడము, అవసరం లేని సందర్భాల్లో డబ్బు చేతిలో ఉండడము వలన చాలాసార్లు అప్పు చేయడం లేదా పనులు వాయిదా వేయడం కొన్ని చేస్తారు. దీని కారణంగా కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో పెట్టుబడుల కంటే కూడా పొదుపుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం వలన సమయానికి డబ్బు అందుబాటులో ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో గురుదృష్టి లాభస్థానం పైన ఉండడం కూడా ఒక ఆర్థిక సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అందడం వలన ఆ సమస్యల నుండి మీరు బయటపడతారు. మే నెల తర్వాత గురువు నాలుగు ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీకు ఆస్తి, ఇల్లు లేదా వాహనాలు పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు కలుగుతాయి. దీర్ఘకాలిక భద్రతకు ఇది ఒక మంచి పునాది లాంటిది. రియల్ ఎస్టేట్ కొనాలి అని అనుకునే వారికి లేదా ఇంటి మరమ్మతులు చేయించుకోవాలి అని అనుకునే వారికి కూడా ఏడాది రెండో భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. జాగ్రత్తగా బడ్జెట్లు వేసుకుంటూ ఆలోచించుకుంటూ ఖర్చు చేసుకుండా ఉన్నట్లయితే కనుక మీ ఆర్థిక భద్రత పొందగలుగుతారు. దీర్ఘకాలిక విలువ ఉన్న ఆస్తుల్లో తెలివైన పెట్టుబడులు కూడా మీరు ఈ సమయంలో పెట్టగలుగుతారు. ఈ మీనరాశి వారికి కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటుంది. ప్రథమార్థంలో గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేతి సమయంలో కుటుంబ జీవితం చాలా మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామి వారి వృత్తిలో అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.